విజయవాడలోని disaster management command control centre కు CM Chandrababu Naidu చేరుకున్నారు. వర్షాలు, వరద పరిస్థితి, సహాయక చర్యలపై సమీక్ష చేస్తున్నారు. రాష్ట్రంలో వర్షాలు, వరద పరిస్థితిని అధికారులు ఆయనకు వివరించారు. ఈ సందర్భంగా అధికారులకు CM Chandrababu పలు సూచనలు చేశారు. సో మనం చూస్తున్న ఇప్పటికే రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది. సాధారణంగా ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం అంటేనే మొత్తం అంతా జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోతుంది. అలాంటిది ముప్పై ఐదు నుంచి నలభై సెంటీమీటర్ల లోపు ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. అంటే రికార్డ్ స్థాయిలో, అది కూడా ఇరవై నాలుగు గంటల్లో. అందుకే ఎక్కడ చూసినా మనుషులు ఏకంగా మోకాళ్ళు మునిగిపోయేంత వరకు నీరే కనిపిస్తోంది. ఒకవేళ ఏదైనా ఒక ప్రాంతం సురక్షిత ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళాలి అనుకున్నా కూడా మాక్సిమం సెవెంటీ పర్సెంట్ మనకి ముంపు ప్రాంతాలు కనిపిస్తున్నాయి. అందుకే సహాయక చర్యలు కూడా ఆటంకంగానే మారింది. ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ రూమ్ కి చేరుకున్న ఏపీ CM Chandrababu Naidu మొత్తం పరిస్థితిని అక్కడున్న అధికారులతో అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పటికీ ఇంకా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. చిరుజల్లుల రూపంలో మొత్తం మోస్తరు వాన మాత్రం పడుతూనే ఉంది. సో కంటిన్యూస్ గా వర్షం కురుస్తూ ఉండడం వల్ల మనకి వర్షాల నుంచి తెరుపు ఎప్పుడు అనేది తెలియట్లేదు. సో ప్రస్తుతం ఇదే అక్కడున్న రెస్క్యూ టీమ్స్ కి ఆటంకంగా మారింది వాళ్ళ కార్యక్రమాల నిమిత్తం. మీరు చూస్తున్నారు మాక్సిమం వాహనాలన్నీ కూడా ఇలా దాదాపు మునిగిపోయే కనిపిస్తున్నాయి. ఇక ఎప్పుడూ చూడని హైవే ముంపు గురవడం నిజంగానే ఒక బ్రేకింగ్ వార్త. ఏకంగా హైవే హైవే మొత్తం నీటిలోనే ఉండడం, చిన్న సాధారణంగా చిన్న చిన్న రహదారులన్నీ ముంపు గురవుతూ ఉంటాయి, కానీ హైవే మాత్రం అంత భారీగా మునిగిపోవడం మనం చూడలే. హైవే మీద ఉన్న వాహనాలన్నీ కూడా సగానికి సగం మునిగిపోవడం అనేది నిజంగానే ఇప్పుడున్న జనరేషన్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే లెక్క.